నమ్ముకున్నటువంటి బిడ్డలు, ఆయనను ఎరిగినటువంటి బిడ్డలకు పరిశుద్ధాత్మ ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ఎందుకంటే ప్రభు అయినటువంటి యేసునాథుడు ఈ శిలువ మరణం పొందిన తర్వాత, ముప్పై సంవత్సరాలు ఈ లోకంలో జీవించినటువంటి తర్వాత, మూడు సంవత్సరాలు సేవా పరిచర్య జరిగించినటువంటి తర్వాత, తర్వాత తన యొక్క యజ్ఞాన్ని మరి పూర్తి చేసుకొని మళ్ళా నలభై రోజులు సంఘాన్ని ఈ లోకంలో స్థాపించి వెళ్ళిన తర్వాత మనకు ఏ ఆత్మ ఇవ్వబడ్డదంటే పరిశుద్ధాత్మను మనకి తోడుగా వెళ్ళినటువంటి వారుగా ఉంటాం. ఇప్పుడు అనేక చోట్ల ఆరాధన జరుగుతూ ఉన్నాయి, అనేక చోట్ల ఈ యొక్క సెమీ christmas ఆరాధన జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఈ పరిశుద్ధాత్మ అనేటువంటిది ఉంటుంది. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క కార్యాలు ఈ అంత్యకాల దినములో, అపాయకరమైనటువంటి దినాలలో దేవుడు తోడుగా ఉండి మనలందరినీ కూడా సరిచేస్తా ఉన్నాడు, మనలందరినీ కూడా బాగు చేస్తా ఉన్నాడు, మనందరి యొక్క అక్రతలను తీరుస్తా ఉంటా ఉన్నాడు. పరిశుద్ధాత్మకు అసాధ్యమైనది ఏదియును కూడా లేదు. అందుకే బైబిల్ గ్రంథంలో మరో చోట కూడా ఏమేమి రాయబడతా ఉంటా ఉందంటే, దేవునికైనా వ్యతిరేకంగా మాట్లాడొచ్చు కానీ, దేవుని కుమారుడికైనా వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడొచ్చు కానీ, పరిశుద్ధాత్మకు మాత్రం వ్యతిరేకంగా మాట్లాడకూడదు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వారు శాపగ్రస్తులైనటువంటి వారుగా ఉంటారు. కాబట్టి మరియ తల్లి గర్భము ధరించడానికి ఆధారం ఏమైనంటే పరిశుద్ధాత్మ వలన ఏమైందంట ఏమైందంట గర్భము ధరించింది. తన పురుషుని ఎరిగినటువంటిదిగా ఉంటా ఉన్నప్పటికీ కూడా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినటువంటిదిగా ఉంటాం. తర్వాత మరి మరి జకరియా భార్య అయినటువంటి ఎలిజబెత్ కూడా గర్భము ధరించింది. దేని ద్వారా అంటే పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే. ఈరోజు దేవుడు మరి మనందరికీ కూడా తోడుగా ఉండడానికి ఇమానియేలుగా, ఇమానియేలుగా అనగా భాషాంతరమున ఆయన మనకు తోడుగా ఉండేటువంటి దేవుడుగా. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇరుకొచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టంలో కూడా ఆయన మనకు ఎలా ఉంటా ఉన్నాడంటే తోడు, తోడుగా, నీకు నేను తోడుగా ఉంటాను. ప్రియమైనటువంటి దేవుడు బిడ్డలారా, ఇలాంటి గొప్ప దేవుడు, ఇలాంటి శక్తి కలిగినటువంటి దేవుడు, ఇంతగా ప్రేమించేటువంటి దేవుడు, ఇంతగా మనలను గౌరవించేటువంటి దేవుడు ఈ సృష్టి యావత్తులో కూడా అనేక మంది దేవుళ్ళు దేవతలు అంటూ వచ్చారు. కానీ ఎంత గొప్ప దేవుడు మాత్రం ఈ సృష్టి యావత్తులు ఎక్కడ ఎతికినా కూడా కనబడడు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా నేర్చుకోవాల్సినటువంటి వారముగా ఉంటాం. యేసు యేసు అనగా యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అభిషేకం చేయబడినటువంటి వాడు. దేని చేత అభిషేకం చేయబడ్డావు ఓ యేసునాథుడా? నీకు రక్షణ ఇచ్చేటువంటి విషయంలో, మనందరికీ రక్షణ భాగ్యాన్ని దయచేసేటువంటి విషయంలో ఆయన అభిషేకించబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన అభిషేకించబడడమే మాత్రమే కాదు, మనలను కూడా అభిషేకం చేయగలిగినటువంటి దేవుడుగా ఉంటా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేయవలసిన పని ఏమైనగా ఆయన యందు ఏం కలిగి ఉండాలా? ఆయన యందు ఏం కలిగి ఉండాలా? నమ్మకముగా, విశ్వాసము కలిగినటువంటి వారముగా, దేవుని యొక్క ప్రేమ కలిగినటువంటి వారముగా, ఒకరినొకరు గౌరవించుకునేటువంటి వారముగా, సంఘాన్ని ఐక్యపరిచేటువంటి వారముగా, ఎప్పుడైతే మనందరము కూడా ఒక బంధముగా, ఒక కుటుంబంగా, ఒక గ్రామముగా ఉంటుంటామో అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే దినదినము దినదినము మనల్ని బలపరుస్తాడు. మనలను బలపరచడం మాత్రమే కాదు, మన బిడ్డలను, మన కుటుంబాలను కూడా, మన గ్రామాన్ని కూడా ఆయన ఉన్నతమైనటువంటి శిఖరంలోనికి నిలబెడతాడు. నమ్మిన వాళ్ళందరూ కూడా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మన గ్రామంలో కూడా గొప్ప కార్యాలు జరగబోతా ఉన్నాయి. మన గ్రామంలో నుండి కూడా దేవుడు అనేక మందిని తన యొక్క బిడ్డలను లేవనెత్తబోతా ఉన్నాడు. వెలుగుదూతగా మన బిడ్డలను ఆశీర్వదించబోతా ఉన్నాడు. కారణం ఏమైనా దేవుడు కలిగినటువంటి పరిశుద్ధాత్మను, దేవుడు కలిగినటువంటి పరిశుద్ధాత్మను ఎవరైతే ప్రార్థన ద్వారా స్వతంత్రించుకుంటారో, విజ్ఞాపన ద్వారా స్వతంత్రించుకుంటారు, విరిగి నలిగినటువంటి హృదయము ద్వారా స్వతంత్రించుకుంటారు. మార్నింగ్ కూడా చెప్పుకుంటా ఉన్నాం, మార్నింగ్ కూడా చెప్తా ఉన్నాం. ఎలా చేయాలంట ప్రార్థన? ప్రార్థన ఎలా చేయాలంట? విరిగి నలిగినటువంటి హృదయముతో మనం ప్రార్థన, ప్రార్థనాత్మ ద్వారా దేవునికి ఎప్పుడైతే మనము దగ్గరగా ఉంటామో, తగ్గించుకునేటువంటి వారముగా ఉంటామో, మన దీన స్థితిలో కూడా దేవునిని మహిమపరిచేటువంటి వారముగా ఉంటుంటామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే హెచ్చిస్తా ఉంటాడు. అలా హెచ్చించడానికి ప్రభు అయినటువంటి యేసునాథుడు ఈ లోకానికి ఈ లోకానికి ఎలా వచ్చాడండి? ఎలా వచ్చాడండి? దీనుడుగా వచ్చాడు మన కొరకు. దీనుడుగా మన కొరకు, మరి ఓ ఏమి లేనివాడుగా బైబిల్ గ్రంథంలో ఏం రాశాడంటే రిక్తునిగా. ఏమన్నాడండి? రిక్తునిగా. రిక్తునిగా అంటే ఏమి లేదు. ఆయన ఏమి లేనుడా? పేదోడా? ఆయన ఏమి లేనుడా? ఆయన మహిమైశ్వర్యములో కెరూబుల సెరాపుల మహదైశ్వర్యం చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు గాన ప్రతిగానములు చేయబోయేటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థలములో ఉండేటువంటి దేవుడు నీ కొరకు నా కొరకు ఎలా వచ్చాడంటే పశువుల తొట్టెలో పొరుండడానికి ఏమీ లేనటువంటి వ్యక్తిగా ఈ దేవుడు ఈ లోకానికి వచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. నక్కలకు బొరియలకు నక్కలకు ఏమున్నాయంట? ఏమున్నాయంట? బొరియలు ఉన్నాయి. ఆకాశ పక్షులకు ఏమున్నాయట? గూళ్ళు ఉన్నాయి. కానీ మనిషి కుమారుడు తలవాల్చడానికి స్థలము లేనటువంటి దీన పరిస్థితిలో ఈ లోకానికి వచ్చి ముప్పై సంవత్సరాలు తన పరిశుద్ధతను, తన తల్లిదండ్రులకు విధేయత కలిగినటువంటి వాడుగా ఆ యవన వయసులో తన పరిశుద్ధతను కాపాడుకొని దేవుడు ఒక మార్గాన్ని మన కొరకు సిద్ధపరిచాడు. How to live in the universe, ఈ సృష్టిలో ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి, మళ్ళా మనం తిరిగి ఆ దేవుని వద్దకు చేరాలంటే, మనలో ఉన్నటువంటి ఆ ఆత్మ మళ్ళా తిరిగి దేవుని వద్దకు చేరాలంటే with help of the Holy Spirit మనకేం సహాయం కావాలంటే పరిశుద్ధాత్మ యొక్క సహాయం కావాలి. ఆ పరిశుద్ధాత్మ మనకి ఎలా తాపరిస్తుంది అంటే, ఎలా ప్రాప్తిస్తుంది అంటే, మరియా మరియకు ఒక రివార్డు ఉంది, ఒక అవార్డు ఉంది. మరియకు ఒక రివార్డు ఉంది, ఒక అవార్డు ఉంది. ఏముంది మరియకి? ఏ అవార్డు ఉంది? ఏముంది? దయాప్రాప్తురాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏమన్నారు మరియ తల్లిని? ఏమన్నారు? దయాప్రాప్తురాల, దయను ప్రాప్తంగా పొందినటువంటి ఓ మాతృమూర్తి, నీవు దయగలిగినటువంటి తల్లివండి, కనుకే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా గర్భము ధరించబడినదండి. ఎవరైతే దయ కలిగినటువంటి వారుగా, విరిగి నలిగిన హృదయము కలిగినటువంటి వారుగా, ఎవరైతే దీన స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి సాక్ష్యాన్ని కాపాడుకునేటువంటి వారుగా ఉంటారో అట్టి వారికి దేవుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. నేను అనుకుంటాను అండి, నేను అనుకుంటాను మన చిన్న గ్రామం అయినప్పటికీ, మన రాజుగారి పాలెం చిన్న గ్రామం అయినప్పటికీ చాలా కుటుంబాలకి దేవుడు తోడుగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్మిన వాళ్ళందరూ చెప్పండి, చాలా కుటుంబాలకు దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి we are all in blessed people. మనము ఆశీర్వదించబడినటువంటి జనాంగం, దీవించబడినటువంటి జనాంగం. కాబట్టి మనం చాలా ఆనందంగా ఉండగలుగుతాం. చిన్న చిన్న ఒడుగుదుడుకులు ఉండవచ్చు, ఎక్కడైనా ఉంటాయి. రోడ్డు వెళ్తా ఉంటే స్పీడ్ బ్రేకర్లు అక్కడక్కడ ఉంటుంటాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు ఎక్కడైనా ఉంటాయి. కానీ ఒక కార్యము జరిగేటప్పుడు, దేవుని కార్యము జరిగేటప్పుడు మాత్రం సంఘమంతా ఐక్యతగా ఉంటుంది. అది దేవుడిచ్చినటువంటి గిఫ్ట్. ఏదైనా ఒకరికి ఏదైనా ఒక ఒక ఇబ్బంది జరిగితే అందరూ కూడా ఐకమత్యంగా ఆ విషయాన్ని గురించి తోడుగా ఉండేటువంటి వారుగా ఉంటుంటారు. ఇదేమైనగా దేవుని ప్రేమ. ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే ఇది దేవుని ప్రేమ, దేవుని యొక్క కృప, దేవుని బాహుళ్యత మనందరికీ తోడుగా ఉంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా చక్కగా సంతోషంగా అందరము కలిసి ఈ సెమీ christmas ఆరాధన జరుపుకోగలుగుతా ఉన్నాం. ఇంకా మరికొద్ది దినాలలో నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతా ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో దేవుడు మన ఆయుష్ను పొడిగించబోతా ఉన్నాడు. At the same way before, అంతకంటే ముందుగా ఓ సంతస christmas ఆరాధన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంతస christmas ఆరాధన కూడా గొప్పగా ఘనముగా దేవుడు మన గ్రామంలో జరిగించబోతా ఉన్నాడు. దానికి నిదర్శనం ఏమైనగా దానికి నిదర్శనం ఏమైనగా ప్రజలలో దేవుని పుట్టిస్తా ఉన్నటువంటి ప్రేమ, ప్రజల్లో దేవుని పుట్టిస్తా ఉన్నటువంటి నమ్మకం, ప్రజల్లో దేవుని పుట్టిస్తా ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి ప్రతి కుటుంబం కూడా ఆశీర్వదించబడతా ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ పరిశుద్ధాత్మకు నిత్యము కూడా గౌరవించేటువంటి వారముగా, పరిశుద్ధాత్మను గౌరవిస్తూ మరియ తల్లికి ఏ విధంగా తోడుగా ఉన్నారో, ఈ లోకానికి క్రీస్తుని తీసుకొని రావడానికి ఏ విధంగా మార్గదర్శకంగా ఉన్నారో, మనం కూడా మనం కూడా అన్ని విషయాల్లో సమానమైనటువంటి భావం కలిగినటువంటి వారముగా ముందుకు సాగుతూ ఆ రక్షకుని యొక్క తగ్గింపు, ఆ రక్షకుని యొక్క విరిగి నలిగినటువంటి హృదయం, ఆ రక్షకుని యొక్క విశ్వాసం మన జీవితంలో కూడా కలిగి ఆయనను వెంబడిస్తూ ఆయన ప్రేమలో జీవిస్తూ ఆయన కృపలో మనందరం బ్రతుకుదాం. శ్రద్ధతో వాక్యం విని ఆటి ప్రకారం బ్రతకడానికి తీర్మానం తీసుకున్నటువంటి బిడ్డలకు పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉండి నడిపించి సహాయం చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా దయగల రక్షక, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొచ్చున్నాము నాయన. మీరు మాకు తోడుగా ఉంటా ఉన్నారు, ఇమ్మానుయేలు దేవుడుగా ఉంటా ఉన్నాడు, మీరు రక్షకుడుగా యేసుగా ఉంటా ఉన్నారు, క్రీస్తుగా అభిషిక్తుడిగా మా మధ్య ఉంటానని మీరు వాగ్దానం చేశారు. ఎంత మంచి దేవుడు నాయన. చిన్న కుగ్రామమైనటువంటి బెత్లెహేమును ఆశీర్వదించినటువంటి దేవుడు మా రాజుగారి పాలెమును కూడా ఆశీర్వదిస్తానని, అది నువ్వు పరిశుద్ధాత్మతో నింపుతానని మీరు చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి అయినా. మీ ప్రేమలో, మీ దయలో, మీ కృపలో మేమందరము కూడా వర్ధిల్లుతూ నీ నామాన్ని స్మరించుచు నిన్ను నిన్నుగా గౌరవిస్తూ మా బిడ్డలకు నేర్పుతూ మా బిడ్డలను కూడా విశ్వాసంలో పెంచుతూ నీ యొక్క అడుగు జాడలలో పెంచేటువంటి వాళ్ళు మేమందరము కూడా ఉండగలగడానికి మా బిడ్డలకు రావాల్సినటువంటి ఆశీర్వాదాలను తల్లిదండ్రులైనటువంటి మా ప్రవర్తన ద్వారా ఆస్వాదించేటువంటి వారముగా మేము ఉండినట్లుగా నిత్యము నీ పాదాలను స్మరించుచు, నిత్యము నీ పాదాల వద్ద చేరి కన్నీటితో నీ పాదాలను కడుగుతూ మా జీవితాలను ఉన్నతమైన స్థితికి మార్చుకోగలడానికి మీ కృపను మాకు దయచేసి నీ నిండైన దీవెన ఆశీర్వాదాలు మా బిడ్డలకు, మా కుటుంబాలకు దయచేసి ఈ సెమీ christmas ఆరాధనలో దేవాతని కుగ్రామము మరి మరి బెత్లెహేమును ఆశీర్వదించినటువంటి దేవుడు మా రాజుగారి పాలెం బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించగలిగినటువంటి దేవుడు వారి విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నింపమని నా ప్రభుడు రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని బ్రతిమలాడుకొనుచున్నాను మా గొప్ప తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క దయ ద్వారా మరి యొక్క యూత్ వారు, అదేవిధంగా ఈ సెమీ christmas ఆరాధన మరి కార్యక్రమాన్ని నిర్వర్తించేటువంటి వారు, మరి christmas కేకును కూడా మరి ఏర్పాటు చేసినటువంటి వారుగా ఉంటా ఉన్నారు. కనుక ఈ christmas కేక్ను మరి మనందరం కూడా అది కట్ చేసుకుంటూ మనందరం కూడా ముందుకు సాగుదాం. మొట్టమొదటిగా మరి సంఘ పెద్దలు డెలిగేట్ గారు, పెద్దమాల గారు, మరి అదేవిధంగా ఈ యొక్క christmas ఆరాధన జరిగిస్తా ఉన్నటువంటి యూత్ వారు కూడా మరి అవకాశం ఉన్నవారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా తెలియజేస్తూ వారి ద్వారా ఈ christmas కేక్ను మనందరం కూడా మరి కట్ చేసుకొని ప్రార్థనలు ముగించుకొని భోజన కార్యక్రమంలోనికి వెళదాం. మరి తర్వాత మరి చిన్న బిడ్డల యొక్క కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి, వాటిని కూడా మనం త్వరితగతిన మరి జరుపుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పెద్దమాల గారు రావాలి ముందు. ఫస్ట్ పెద్దమాల గారు, డెలిగేట్ గారు, సంఘ పెద్దలు, యూత్ వారు, తర్వాత సండే స్కూల్ చిన్నారులు కూడా తర్వాత పిలుస్తాను. ముందు పెద్దలు రావాల్సిందిగా తెలియజేస్తాను. ఏసబ్ గారు రండి. పూర్ణచంద్రరావు గారు, జార్జి గారు రండి, త్వరగా రండి. ఆ ఉండవారికి అంటారండి అయ్యా, రావాలి రావాలి.
ఏ ఆవిడ వెళ్ళరా?
హ్మ్.
పాస్టర్ గారు రా, వీళ్ళు ఎవరు రారులే కానీ మా ఇద్దరు కట్ చేద్దారా. ఇదంతా బాధ ఒకటి.
మంచి పని అది.
రాజేష్ అన్న, రాజేష్ గారు రండి, మీరు రండి, త్వరగా రండి. బెనహార్ గారు రండి, బాబురావు గారు రండి, అందరు రండి, పెద్దవాళ్ళు రండి, పెద్దవాళ్ళు రండి. వాళ్ళు వస్తూ ఉంటారు, ఏడొస్తున్నారు. రావాలి. పూర్ణచంద్రరావు గారు, జార్జన్న, అందరూ రండి. మణి గారు కనపడ్డ వాళ్ళల్లా రావటమే.
వాళ్ళు అసలు రావట్లేదు ఎవరు.
ఈయనే.
రండి రండి.
మరి వెళ్ళాలిగా.
ఓ వెళ్ళండి వెళ్ళండి.
ఏం గెంటుకుంటున్నారు ఒకరికొకరు.
ప్రతి రెండు సంవత్సరాలకు మార్చేస్తుంటారు.
ఉమ్?
ఇయర్స్ మార్చేస్తుంటారు.
ఉమ్.
మళ్ళీ అలా అలా చేస్తుంటారు. అంటే ఒక్కరే కాకుండా ఒక బ్యాచ్ అనుకుంటే అలా
వసంతరావు గారు,
ఇంక ఈ బ్యాచ్ అంతా అయిపోయింది. బాబాయ్‌ది, పెద్దది,
పూర్ణచంద్రరావు గారు, ఇంకోళ్ళు
పూర్ణ గారిది వీళ్ళందరూ.
రాజు రాజు గారు, డేవిడ్ డేవిడ్ గారు, డేవిడ్ గారు ఉన్నారా?
ఇక ఎక్కడ ఉన్నాడు కదా అల్లడిగో.
పాస్టర్ గారు రండి, మీరు కూడా రండి,
కొన్నిసార్లు వచ్చి ఉన్నవాళ్ళని వెళ్ళారు, మళ్ళీ మారిపోయారు పాస్టర్ గారు, పాస్టర్ గారు.
ఉమ్? వీళ్ళు మారిపోయారు. వీళ్ళు వేరే,
మాట్లాడుకుంటే కదా ప్రేయర్
రండి రండి, పర్వాలేదురా, పెద్దలు వచ్చినంత వరకు చాలు.
అప్పుడు వేరే.
బాబు బాబురావు రండి రండి. ప్రార్థన కేక్ కోసం మరి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరి తలలు వంచినట్లయితే. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము ప్రభువా. ఈ యొక్క సెమీ christmas ఆరాధనలో ఇంతవరకు తోడుగా ఉండి ఇమ్మానుయేలు దేవుడుగా మాకు దిగివచ్చి దేవా నమ్మకంగా మేము ఉండాలని, విశ్వాసాన్ని కలిగి సహనాన్ని కలిగి నీ ప్రేమను కలిగి ముందుకు సాగాలని ఈ యొక్క నాయన తండ్రి సందేశం ద్వారా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా నాయన ఈ సెమీ christmas మీ జన్మదిన వేడుకను పురస్కరించుకొని బిడ్డలు ఏర్పాటు చేసినటువంటి కేకును కట్ చేస్తూ ఉండగా దేవా బిడ్డలందరితో నీ ఆత్మ సహాయాన్ని తోడుగా ఉంచండి. బిడ్డలందరినీ మీరు దీవించమని ఈ కార్యక్రమమున నాయన మీరు ఇంతగా జరిగించిన విధానాన్ని బట్టి కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యమైన నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
బాబు ఏంటి
Happy happy Christmas,
బాబు
merry merry Christmas, happy happy Christmas. అచ్చా హాయ్, అచ్చా hi, how is it? అచ్చా hi, how is it? Happy happy Christmas,
Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడే పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను. అచ్చా high, happy happy Christmas.
Second second
merry merry Christmas.
ఏదో అర్పించ
బాబు బాబు
వెనకాల కూర్చో. అది చెయ్యాలి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో ఆమేన్. అయ్యో పర్వాలేదు, నీళ్ళు పట్టుకో. ఆ సండే స్కూల్ చిన్నారులు ఒక్కసారి వస్తే చిన్న ఫోటో దిగి మనం మీకు రేపు రేపు మీకు రేపు ఈరోజు ఇక్కడ రండి రండి తొందర రండి. చిన్నారులు ఆడపిల్లలు కూడా మాయ్
తెగ తయారైపోయారు పిల్లలు.
దాదాపు దాదా
వెళ్ళండి వెళ్ళండి.
అరవింద్ తీసురా, బుడదాన్ని తీసురా, రావాలి రావాలి. ఆ ఫోటో దిగండి మా.
ఏయ్ ముందు
ఇట్లా ఇట్లా ఓకే, ఇట్లా ఆడపిల్లలు.
ఆ బ్యాచ్ వాళ్ళు అలా ఉండిపోయారు అలాగా.
వాళ్ళు వాళ్ళు
Happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టేను. అచ్చా హాయ్, అచ్చా హాయ్, how is it? అచ్చా హాయ్, చాలా hi, how is it? Very fine అనాలి, వెరీ మీరేమో. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. అచ్చా hi, how is it? Very fine.
రే టోపీ పెట్టండి రా.
వైసీపీ వాళ్ళంట.
Happy happy Christmas, merry merry Christmas. నేడు పుట్టెను. అచ్చా హై, చాలా high. How is it? రండి అమ్మా, రండి రండి.
పిల్లలు ఎక్కువ మందే ఉన్నారు.
ఉమ్, పిల్లలు ఉన్నారు ఫుల్గా.
ఆ!
పది సంవత్సరాలకు ఫుల్ పిల్లలే.
Happy happy Christmas, merry merry Christmas. అచ్చా హై, చాలా high.
అది.
How is it?
అలాగ
How is it? అచ్చా high.
అరవట్లేదు ఎవరు.
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
చివరి ప్రార్థన చేసుకొని మనందరం కూడా భోజన కార్యక్రమంలోకి వెళదాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, ఘనమైన మా యేసయ్య, నీ మహిమగల పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. నీ ఉచితమైనటువంటి కృప ద్వారా, నీ ఉచితమైనటువంటి ప్రేమ ద్వారా ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా మా కుగ్రామమైనటువంటి రాజుగారి పాలెమును కూడా మీరు దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి మీ క్షేమాన్ని ఇచ్చి ఈ విధంగా చక్కగా ప్రభా తండ్రి మరి బెత్లెహేము ఎఫ్రాతా, నీవు స్వల్ప గ్రామం అయినప్పటికీ నీవు ప్రజలను యూదులను ఏలేటువంటి గొప్ప దేవుడు నీలో నుండి వచ్చునని మీరు గ్రామంకు చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రభా తండ్రి, మా సంఘం అంతటి మీద మీ కాపుదల ఉంచండి, నీ భద్రత ఉంచండి, నీ క్షేమాన్ని దయచేయండి. ఇదే విధంగా ఐకమత్యంతో మరి ముఖ్యంగా యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. యవన బిడ్డల చుట్టూ కంచి వేయండి అయినా. మా ఆధారం ప్రభా తండ్రి చదువే కనుక చదువు కలిగి అన్ని విషయాల్లో ఆశీర్వదించబడేటువంటి బిడ్డలుగా దేవా ముందుకు సాగిపోవడానికి మా యవన బిడ్డలను నిండారుగా దీవించి ఈ సెమీ christmas ఆరాధన జరగడానికి ప్రోత్సాహకరముగా ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి ఆశీర్వదించి ఇక ముందున్నటువంటి కార్యక్రమం అంతటిలో కూడా భోజన కార్యక్రమంలోనూ అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ కార్యక్రమంలో కూడా మీ ప్రేమ, మీ దయ, మీ కృపా బాహుళ్యత మాకు తోడుగా ఉంది. ఎలాంటి డీవియేషన్స్ లేకుండా ఐక్యమత్యంతో ముందుకు సాగిపోయేటువంటి కృపను మా అందరికీ అనుగ్రహించి మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని యేసు నామములో అడిగి వేడుకొని బ్రతిమలాడుతున్నాను తండ్రి. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. చెప్పాలా? అందరూ చెప్పాలా? మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించు. శోధనలోనికి తేక కీడుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవు నావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయినటువంటి దేవుని దీవెన, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు తోడయుండి ఈ సెమీ christmas దీవెనలు మీ అందరికీ దేవుడు అనుగ్రహించి నడిపించి సహాయం చేయును గాక. ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మంచిది. దేవుని యొక్క కృప ద్వారా దేవుని యొక్క దయ ద్వారా మనందరం కూడా భోజన కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. చక్కగా లైన్గా మరి బఫే సిస్టమ్ ఏర్పాటు చేశారు కాబట్టి భోజనాలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ మళ్ళా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది కాబట్టి.